హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ కాన్ఫరెన్స్లో తన క్రెడిట్ అంతా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని, తన పేర్లు అన్ని చోట్ల తీసేస్తున్నారని, అదేవిధంగా ల్యాండ్ సర్వేకి సంబంధించినటువంటి విషయంలో కూటమి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తే ఇప్పుడు ఆ క్రెడిట్ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చాలా విషయాలు మాట్లాడాడు. అసలు వాస్తవంగా ఏం జరిగింది అనేటువంటి అంశాలు కనుక మనం ఒకసారి గమనిస్తే, మీరు ల్యాండ్ సర్వేలకు సంబంధించినటువంటి విషయంలో భూ రికార్డులన్నీ కూడా ఒకసారి కనుక పరిశీలిస్తే, బ్రిటిష్ పరిపాలనా కాలంలో 1917లో మొట్టమొదటిసారి భారతదేశ వ్యాప్తంగా సర్వే అనేటువంటిది జరిగింది, భూ సర్వేకి సంబంధించి. అప్పుడు జరిపినటువంటి సర్వేకి సంబంధించినటువంటి రికార్డులే ఇప్పుడు అన్ని రెవెన్యూ ఆఫీసుల్లో మనకు అందుబాటులో ఉంటాయి. అయితే ఇది 100 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి భారతదేశ వ్యాప్తంగా భూ సర్వే నిర్వహించాలని 2019లో రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఒక నిర్ణయం తీసుకున్నది. దాని ప్రకారంగా అన్ని రాష్ట్రాలకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకు అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్లో 2020లో 2021లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి రీసర్వేకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టింది. మంచిదే, చేపట్టడం అనేటువంటిది మంచిది, దానికి ఎవరు కూడా అప్పుడు అభ్యంతర పెట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అతి వ్యవహారాలు ఏంటి అని అంటే, ల్యాండ్ సర్వేకి సంబంధించినటువంటి విషయంలో సర్వే చేసిన తర్వాత హద్దురాళ్ళని బాదుతారు పొలాల్లో. ఆ హద్దురాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి తన ఫోటోలు వేసుకున్నాడు. ఎక్కడైనా సరే ఈ సమాధి రాళ్ళు వాటి మీద రాళ్ల మీద పేర్లు వేసుకోవటం అనేటువంటిది కొంత సంప్రదాయం, అది కొంతమంది అలా చేస్తారు. కానీ ఇట్లా అద్దురాళ్ళ మీద ముఖ్యమంత్రి బొమ్మ వేసుకోవటం ఏంటి? అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకాలు కొన్ని నమూనాకు తయారు చేశారు అప్పుడు. వాటి మీద కూడా పట్టాదారు పాస్ పుస్తకం అంటే ఎవరిది? అతను భూమి హక్కుదారుడికి సంబంధించి తన హక్కుదారుడు అని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తారు. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. ఆ తర్వాత ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటాయో ఆ మొత్తం ల్యాండ్ డాక్యుమెంట్స్ వాటి మీద కూడా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా విపరీత పరిణామాలకు దారి చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఒక రకమైనటువంటి భయాందోళనలు వచ్చాయి.
ఇదంతా భూములు అసలు మా పేరు, ఇప్పుడు ఎవరైతే భూమి హక్కుదారులు ఉన్నారో వాళ్ళ పేరుతో పాస్ పుస్తకం ఉంటుంది. మరి ఫోటో ఏమో జగన్మోహన్ రెడ్డి ఉంది, ల్యాండ్ డాక్యుమెంట్లలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది, ఆ డాక్యుమెంటు పేపర్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది, సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఇవన్నీ కూడా ప్రజల్లో భయాందోళనలు కలిగించినటువంటి అంశాలుగా ఉన్నాయి. దాంతోనే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అసలు ఈ మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏమైనా మతలబు జరిగిద్దా ఏంటి అనేటువంటి భయాందోళనలు కూడా వచ్చినాయి. ఎందుకు అనంటే ycp అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నం కానివ్వండి, లేకపోతే ప్రకాశం జిల్లా కానివ్వండి, చాలా జిల్లాల్లో ఈ భూములకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలు, భూ ఆక్రమణలు ఇవన్నీ జరిగినటువంటి పరిస్థితి. ఎవరయ్యే వాళ్ళు? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేటువంటి కోటరీకి సంబంధించినటువంటి వాళ్లే ఈ భూ ఆక్రమణలో ఉన్నారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారు, మన భూములు మనకే ఉండవనే ఒక భయం కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి. దాన్ని కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో అవకాశంగా వాడుకున్నది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది, ఇది ఎవరి భూములు అయితే ఉన్నాయో వాళ్ళ భూములు, ఆ భూములు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే వాటిని స్వాహా చేసేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి జగన్మోహన్ రెడ్డి బొమ్మ అన్నిటి మీద వేసుకున్నాడు అని దాన్ని అవకాశంగా ఉపయోగించుకొని కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ప్రచారం చేశారు. ఇది జనం కూడా ఆందోళన చెంది ఉన్నారు కదా ఆల్రెడీ, దాన్ని కూడా నమ్మేశారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఈ land titling act, Jaganmohan Reddy బొమ్మలు వేసుకోవటం, పాస్ పుస్తకాల మీద, ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు, అదేవిధంగా ల్యాండ్ డాక్యుమెంట్స్, ఇవన్నిటి మీద ఇవన్నీ వ్యవహారాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి దారి తీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ భూ సర్వే అనేటువంటిది, రీసర్వే అనేటువంటిది కంటిన్యూస్ ప్రాసెస్. జగన్మోహన్ రెడ్డి సొంతంగా చేసింది ఏం కాదు అది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాడు, తమ ప్రభుత్వ హయాంలో హెలికాప్టర్లు ఉపయోగించి, డ్రోన్స్ ఉపయోగించి, చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీ ఉపయోగించి మేము చేశాము, మహారాష్ట్ర వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేశారు అని అప్రిషియేట్ చేశారు మిగతా రాష్ట్రాల వాళ్ళు కానీ అని కూడా చెప్పారు. నిజమే, కానీ ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రీసర్వేకి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి దీన్ని కొనసాగించేటువంటి ప్రక్రియ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ రీసర్వే అనేటువంటిది యథాతథంగా కొనసాగుతుంది. ycp ప్రభుత్వ హయాంలో ఏ తప్పులు జరిగాయో ఆ తప్పులు కొనసాగకుండా, అదేవిధంగా పాస్ పుస్తకాలు ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాయి. ఇక్కడ ముఖ్యమంత్రి ఫోటోనో ఇంకోళ్ళదో కాదు, ప్రభుత్వ రాజముద్ర వేసి వాళ్ళకి ఇస్తున్నారు. రీసర్వేలో లోపాలు లేకుండా, ఏ డాక్యుమెంట్ల మీద వాటి మీద ఎక్కడ నాయకుల ఫోటోలు లేకుండా రాజపత్రము ఉండేటువంటి విధంగా ఈ రీసర్వేలో ఉన్న లోపాలన్నీ సరిదిద్ది, రెవెన్యూ వాళ్ళ వైపు నుంచి ఏవైతే లోపాలు ఉన్నాయో, నిర్లక్ష్యాలు ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్ది ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇది ఒక కంటిన్యూస్ ప్రోగ్రామ్. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రోగ్రాం. దాని ప్రకారంగా ఇప్పుడు కంటిన్యూ అవుతూ వెళుతున్నటువంటి పరిస్థితి. దీని ఏదో క్రెడిట్ తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు మా నాన్న వయసు, నాతో పోటీ పడలేక ఇవన్నీ చేస్తున్నాడు అని గతంలో ఒకసారి ముసలోడు అది ఇదని మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడేమో ఏకంగా మా నాన్న వయసు, నాతో పోటీ పడలేకపోతున్నాడు అంటే, వాస్తవంగా పోటీ పడలేకపోతున్నాడు అది ఇదనంటే పోటీ పడలేక ఓడిపోయింది ఎవరు? 2024 ఎన్నికల్లో మరి ఇదే చంద్రబాబు నాయుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మధ్య పోటీ జరిగింది. ప్రభుత్వాలు అంటే కదా, ycp ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం రావాలని వీళ్ళు కోరుకున్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య పోటీ జరిగితే జనం ఎవరికి మద్దతు ఇచ్చారు? పోటీ పడలేక ఓడిపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు అనేటువంటి విధంగా మాట్లాడటము, నాతో పోటీ పడలేకపోతున్నాడు అని మాట్లాడేటువంటి విధంగా ఇవన్నీ వ్యవహారాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత తను లెగిస్తే మనిషిని కాదు అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి మాటలు. అదేవిధంగా ఈ సర్వేకి సంబంధించినటువంటి అంశాల విషయంలో కూడా ఏదో తమ ప్రభుత్వం యొక్క దాన్ని వీళ్ళు కాపీ చేస్తున్నారు అనేటువంటి విధంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా క్రెడిట్ చోర్ అనేటువంటి విషయాలు కూడా ఇవన్నీ కేవలము జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికి తప్ప ప్రభుత్వాలు అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయిపోయిన తర్వాత అవే విధానాలు కొనసాగుతాయి, కానీ దాంట్లో పేర్లు అవి ఇవి మార్పు చేర్పులు ఎవరైనా చేస్తారు. ఇప్పుడు అంతకుముందు సంక్షేమ పథకాలు అమలు లేవా జగన్మోహన్ రెడ్డికి ముందు? ఉన్నాయి కదా. మరి ఎందుకు నవరత్నాలని కొత్త పేరు పెట్టుకున్నాడు, పాత సంక్షేమ పథకాలని పేర్లు తీసేసి? అందుకని పేర్లు మారటం అనేది సహజం, సేమ్ అదే విధానాలు కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. రీసర్వేకి సంబంధించినటువంటి అంశం కూడా ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క తీసుకొచ్చినటువంటి కార్యక్రమం. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వము తప్పులు లేకుండా పొరపాట్లు లేకుండా సమర్థవంతంగా నిర్వహించేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుండెలు బాదుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన పేరు తీసేస్తున్నాడు, ఆయన క్రెడిట్ చోరీ చేస్తున్నాడు, ఆయన అన్ని పేరుంటే గొప్పగా ఉంటే జగన్మోహన్ రెడ్డి మనం గెలిపించేవాళ్ళు కదా, నీ పరిపాలన బాగలేదనే కదా, నీ ముఖ్యమంత్రిగా పనికిరావనే కదా ఓడించి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 కూర్చోబెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంతే తప్ప ప్రెస్ మీట్లో మాట్లాడినందువల్ల ప్రయోజనం ఉండదు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి ఏదన్నా మాట్లాడి ప్రజా సమస్యల మీద ప్రజల తరపున ఉండి ప్రజల మధ్యకి వెళ్ళి మాట్లాడితే ఏదన్నా భవిష్యత్తులో ఏమన్నా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఏదైనా వైసీపీని గుర్తించేదానికి గౌరవించేదానికి అవకాశం ఉంటుంది.